అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేపాక్షి మనలో చాలామందికి లేపాక్షి గురించి తెలిసే ఉంటుంది. లేపాక్షి బసవయ్య లేచి రావయ్య అని అడవి బసవరాజు ఒక కవితలో పిలుపునిచ్చారు. ఆ బసవయ్య వెలిసిన లేపాక్షి అనంతపురం జిల్లాలో ఉంది. ఏ క్షణాన లేచి ముందుకు ఉరకలేస్తుందో అనిపించే విధంగా చెక్కిన సజీవ శిల్పం ఈ నందీశ్వరుడు. లేపాక్షిలోని వీరభద్రాలయం సమీపంలో పదహైదు అడుగుల ఎత్తున ఇరవై రెండు అడుగుల పొడవున విస్తరించింది బ్రహ్మాండమైన విగ్రహం. నూట ఎనిమిది సేవాక్షేత్రాలలో లేపాక్షి ఒకటి అని స్కాంద పురాణం వల్ల తెలుస్తుంది. ఇక్కడ గల పాపనాశేశ్వర స్వామి లింగ రూపం అగస్త్య మహర్షి ప్రతిష్ఠించారని ప్రతీతి. ఒకరికెదురుగా మరొకరుగా పాపనాశేశ్వరుడు శివుడు, రఘునాథమూర్తి విష్ణువు ఉండటం ఇక్కడ ప్రత్యేకత. సీతమ్మ వారి అపహరించుకొని పోతున్న రావణాసురునితో యుద్ధం చేసి జటాయువు ఇక్కడే పడిపోయాడని రాముల వారు జటాయువు చెప్పిన విషయమంతా విని కృతజ్ఞతతో లే పక్షి అని మోక్షం ప్రసాదించిన స్థలం. అందువలనే ఇది క్రమంగా లేపాక్షి అయ్యిందని ఒక కథ కూడా ఉంది. విజయనగర చక్రవర్తి అయిన అచ్యుత దేవరాయలు ఖజానాకు అధికారిగా విరూపని అనే శెట్టి ఉండేవాడు. అతని సోదరుడు వీరన్న. ఇద్దరు లేపాక్షి ప్రశస్తిని విని అక్కడ దేవాలయాన్ని పునర్నిర్మించారు. అందులో తమ కులదైవమైన వీరభద్రుని ప్రతిష్ఠించారు. కళ్యాణ మండపాన్ని తీర్చిదిద్దుతున్న కాలంలో దేవాలయ నిర్మాణికై రాజుగారి ఖజానా నంతటినీ విరూపని వాడేశాడని నేరారోపణపై అతని కన్నులను పొడిచి వెయ్యవలసిందిగా రాజుగారు ఆదేశించారు. ఇది విని విరూపణ తన రెండు కనుగుడ్లను తానే పెరికి వేసుకొని గోడకేసి కొట్టాడట. గోడపై రెండు గంటల పక్కన ఎర్రటి నెట్టటి మరకలు ఇప్పటికీ కనిపిస్తాయి. లేపాక్షి ఆలయంలో శిల్పాలలో, చిత్రాలలో అందమైన కనుల అనేక జతలు కల్పిస్తాయి. వీటి రచనకు కారణమైన వ్యక్తి తన కనులను తానే పెరికి వేసుకోవలసిన పరిస్థితి రావడం ఎంతో దురదృష్టం. అలా గుడ్డివాడు అయిన విరూపణ ఎంతో కాలం ఆ గుడి చుట్టూ తిరుగుతూ ఉండేవాడు. లేపాక్షి ఆలయ నిర్మాణం అసంపూర్తిగా ఆగిపోయింది. లేపాక్షి అంటే అంధీకృతాక్షి, గుడ్డి అయిపోయిన కన్ను అన్న అర్థం కూడా కొందరు చెబుతారు. లేపాక్షి ఆలయం శిల్పాలకు, చిత్రాలకు కూడా ప్రసిద్ధి. ఇక్కడ స్తంభాలలో ఒకటి నేల కానకుండా నిలిచి ఉండే విధంగా నిర్మించారు. స్తంభం అడుగు నుండి ఉత్తరీయం పరిచి చూడవచ్చు. దీనిని ఆకాశ స్తంభం అంటారు. ఇలాంటిది ఇంకొకటి కూడా ఉండేదట.
ఒక ఆంగ్లేయాధికారి ఇది ఎలా నిర్మించారో చూడటానికై దానిని ఎత్తి చూడ ప్రయత్నించాడు. అప్పుడు ఆలయ ముఖ మండపంపై కప్పు పక్కకు ఒరిగి పోయిందని చెబుతారు. ఇప్పటికీ అలాగే ఉంది. దానిని ఎలా సరిచెయ్యాలో, నేల కానిన స్తంభాన్ని తిరిగి ఎప్పటివలే ఎలా నిలపాలో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఈ ఆలయంలో కనిపించే రంగురంగుల చిత్రాలలో అప్పటి ప్రజల అలవాట్లు, దుస్తులు, నగలు, తల వెంట్రుకలను అందంగా కొప్పు పెట్టుకునే రీతులు కనిపిస్తాయి. లేపాక్షి చిత్రాలలో కనిపించని తలకట్టు, నగకట్టు ఉండదని ప్రతీతి. ఇప్పటి కాలపు ఫ్యాషన్లు కూడా అందులో కనిపిస్తూ ఉండటం విశేషం. లేపాక్షి మండప స్తంభాలపైన చిత్రాలలోనూ తొంభై ఆరు లేఖాగణిత రేఖాచిత్ర కల్పనలు కనిపిస్తాయి. దేవాలయములోని రంగు మండపం ఎంతో రమణీయమైనది. ఇది నిజంగా నాట్య మండపం అనవచ్చు. బ్రహ్మ మృదంగాన్ని, తుంబురుడు వీణను, నందీశ్వరుడు హడుక్కున్న దేవతలలో ఒక్కరు తాళాన్ని వాయిస్తుంటారు. రంభ నాట్యం చేస్తుంది. ఈ ముహూర్తాలన్నింటినీ వేరు వేరు స్తంభాల మీద చెక్కారు. భిక్షాటన మూర్తి అయిన శివుడు పార్వతీ నుండి భిక్ష అడిగే సన్నివేశాన్ని మనోహరంగా చెక్కడం మనం గమనించవచ్చు. మార్కండేయుని కథ, భక్త సిరియాలుని కథ వంటి అనేక పురాణ గాథలు ఇక్కడ ప్రత్యక్షమవుతాయి. ఏడు పడగల నాగు నీడన ఉండే శివలింగం ఒక ప్రత్యేక ఆకర్షణ. దేవతామూర్తులు, స్త్రీ మూర్తులేగాక అనేక రకాల పక్షులు, జంతువులు ఈ శిల్పచిత్ర సముదాయంలో మనకు దర్శనమిస్తాయి. దురదృష్టవశాత్తు ఇందులో కొన్ని శిల్పాలను దుండగులు పాడు చేశారు. దాదాపు వెయ్యి చిత్రాలలో ఇంకా రెండు వందలు మాత్రం మంచి స్థితిలో ఉన్నాయి. ఈ వీడియో గనక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరన్నా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you very much for watching.